మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా. అన్నా నువ్వు దేవుడు అన్నా, తోపన్నా, తురువన్నా, రండన్నా, మీకు సన్మానం అన్నా, అదన్నా ఇదన్నా వచ్చే కాల్స్ రోజుకి అయ్యే వస్తూ ఉంటాయి. ఈసారి తిరగబడిపోయిందండి, 70% అటు పడిపోయిందండి కూటమికి అన్నాడు అనుకోండి. అలా 2-3 దగ్గరలో అలా అనిపించింది అనుకోండి, ఎక్కడో తేడా కొట్టింది. అంతేగాని మొత్తం అన్ని నియోజకవర్గాలు అన్ని బూతుల దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి మీరెవరు కొట్టేశారు, మీరెవరు కొట్టేశారు అని అడిగామనుకోండి.
ఒకసారి Jagan ఓడిన తర్వాత అరాచక పాలనని ఆయన కేసులు పెట్టి వేధించాడు. రకరకాలుగా వేధింపులు బాగా ఎఫెక్ట్ అయినాయి, కూల్చివేతలు బాగా ఎఫెక్ట్ అయినాయి Jagan మీద అనేది వచ్చింది.
నా నెంబర్ అయితే ఉండదు ఎవరి దగ్గర. సేల్స్ టీమ్ కాల్ చేయడం, వాళ్ళు తిట్టాలని ప్రయత్నించడం, లేకపోతే పొరపాటు నా నెంబర్ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న చాట్ చేయడం ఉంటాయి ఆబ్వియస్గా.
మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా, ఈ డైలాగ్ చాలామంది వినే ఉంటారు. వెంటనే గుర్తొచ్చేది kk survey. నిజంగా ఆయన సర్వే చెప్పినప్పుడు ఆ నెంబర్స్ ఎవ్వరూ నమ్మలేదు, కానీ రిజల్ట్ తర్వాత అందరూ షాక్ అయిన పరిస్థితి. మనతో పాటు కేకే ఉన్నారు, మనం మాట్లాడదాం. అసలు సర్వే ఎలా జరిగింది, ఆయన ఏమంటారు దీని గురించి అడిగి తెలుసుకుందాం.
కరెక్టే సార్, ఏదో ఒక ట్యాగ్ లైన్ ఉండాలని ఇంతకుముందు ప్రీపోల్ చేసినప్పుడు అప్పుడు మన ఛానల్స్ చెప్పినప్పుడు మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా అని ఒక ట్యాగ్ లైన్తో మొదలుపెట్టాం. బట్ కలిసి వచ్చినట్టు, అది క్యాచీ వర్డ్ కలిసి వచ్చినట్టు వచ్చింది.
అది మీకు కలిసి వచ్చినట్టుంది.
ప్లస్ మనం చెప్పినట్టే ±1 దగ్గరే ఆగింది ఒక నియోజకవర్గం అటు ఇటుగా మ్యాక్సిమం వచ్చింది. అందులో సింగిల్ నెంబర్కి వెళ్ళాం కాబట్టి మోరు అంటే దానికి రీచ్ పెరిగింది. మామూలుగా ఎనీ సర్వే కంపెనీ +10 -10 అని చెప్తాయి, కానీ అరుగు మీద కూర్చుని అతను కూడా 100 దాటేస్తాయి Jagan కి, 100 దాటేస్తాయి Chandrababu కి అని మామూలుగా క్యాజువల్గా చెప్తాడు. కానీ ఒక సర్వే కంపెనీ డీటెయిల్గా చేసి ప్రతి నియోజకవర్గం మీరు చేసినప్పుడు మీరు సింగిల్ నెంబరే చెప్పాలి, కానీ ప్లస్ are minus చెప్పకూడదు అని ఒక కొత్త సాంప్రదాయం చేద్దాము అని సింగిల్ నెంబర్ చెప్పాలి అని ఒక కొత్త నినాదంతో వచ్చాం.
దీని వెనకాల గ్రౌండ్ వర్క్ లేకుండా ఈ స్థాయి విజయం అనేది సాధ్యం కాదు.
తెలుసు
కేకే అంటే ఎవరు?
అంటే నా పేరు కిరణ్ కొండేటి అండి. ఇది సెకండ్ టైం మనం సర్వీస్ చేయడం. లాస్ట్ టైం ఫాలో అయిన పొలిటికల్ ఫాలో అయిన వాళ్ళకి లేకపోతే ఆ రెగ్యులర్ వ్యూవర్షిప్కి ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఉండేవాళ్ళు, వ్యూవర్షిప్లో రెగ్యులర్ ఫాలో అయ్యేవాళ్ళు. లాస్ట్ టైం కూడా మనం 151 వస్తాయని, లేదా దీనికి 25 లోపల వచ్చేదానికి ఆస్కారం ఉందని ఇలా ఆ నెంబర్స్ కూడా ఎక్కువ రీచ్ అయినాయి. అప్పుడు TDP గవర్నమెంట్కి ఉన్నప్పుడు అగెనిస్ట్గానే చెప్పాం నెంబర్స్. సో ఇప్పుడు YSRCP గవర్నమెంట్ 151 ఉన్నా మీకు నేను చెప్పే నెంబర్ ఎమోషన్ ఉంటుంది, కానీ ఎమోషన్స్ అన్నీ క్రోడీకరించి మనం ప్రతి నియోజకవర్గం వెరిఫై చేసి ఒక నెంబర్ వచ్చినప్పుడు ఆ నెంబర్కి ఎమోషన్ ఉండదు కదా. So number of things verify చేసి అబ్జర్వ్ చేసి ఇంక ఫైనల్ నెంబర్గా ఆ నెంబర్లు చెప్పాం. ఇది సింగిల్ నెంబరు, ఈసారి వచ్చింది ఎక్స్ట్రా ఏంటంటే సింగిల్ నెంబర్కి వెళ్దాము అని ఇంకొంచెం ఎక్స్టెన్షన్. సో నేను ఒక 8 years ఇంతకుముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేశాను. 2017 వరకు యాజ్ ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక 8 years చేశాను. థామ్సన్ రాయిటర్స్ కానీ, వాల్యూ ల్యాబ్స్ కానీ, నెక్స్ట్ టెక్నాలజీస్ కానీ, SNP కానీ రకరకాల కంపెనీస్లో చేసుకుంటూ మనం ఏదో రిఫార్మ్స్ ఉంటే బాగుంటుంది, మంచి స్కూల్స్, రోడ్స్, ఎక్కడికి వెళ్తే కరప్షన్ లేకుండా, మామూలు ఇంట్లో నుంచి కూర్చొని డబ్బులు ఇస్తే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది మన దగ్గర. ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇది కాదు అది, ఇట్లాంటి చేంజెస్ కావాలని బాగా చిన్నప్పటి నుంచి కోరుకుంటూ ఉండేవాడిని. కొంచెం ఒక ఏజ్ వచ్చాక దీంట్లో మనం ఏదైనా చేయొచ్చు అనేది మనం ఏం డైరెక్ట్గా చేయలేం. మళ్ళీ ఆల్రెడీ గెలిచిన వాళ్ళ చేత మనం ఏమైనా మంచి పనులు చేయించవచ్చు, దీంతో ఓట్ బ్యాంకింగ్ మారుతుంది సార్ అని చెప్పి బలంగా నమ్ముతున్నాను అనమాట. సో దాంతో ప్రజలకి అటు ఎమ్మెల్యేస్కి ఆల్రెడీ గెలిచిన వాళ్ళకి మధ్య మార్గంగా ఉంటుంది. మనం అనుకున్నటువంటి స్ట్రాంగ్ ఏదైతే చేంజెస్ రావాలనుకుంటున్నాం కంట్రీలో వీళ్ళ చేత చేయించవచ్చు అనుకునేది, అందుకని ఎంచుకున్నాను ఈ మార్గం ఇనిషియల్లీ.
సర్వేలు చేయాలనే ఆలోచన మీకు అసలు ఈ ఫీల్డ్కి సంబంధం లేదు, మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే.
సంబంధం అదే ఈ థాట్తో నలుగుతున్నాడు.
ఎందుకు వచ్చింది మీకు ఆలోచన, ఎప్పుడు వచ్చింది?
మనం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, భూమి మీద పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలన్న లెవెల్ ఆలోచించేవాడిని. వన్స్ ఇది థాట్ వచ్చినప్పుడు దాని గురించి స్టడీ చేయడం మొదలుపెట్టాను. అసలు ఏంటి సెఫాలజీ ఏంటి, దాని బుక్స్ ఏంటి, బయట కంట్రీస్లో ఏం రాసుకున్నారు, దాంట్లో మధ్య మార్గం కనిపించింది. డేటా మీద నాకు మంచి పట్టుంది నన్ను. అట్లే సేమ్ టైం ఎమ్మెల్యేస్తో వాళ్ళతో కాంటాక్ట్ అయినప్పుడు నేను కన్విన్స్ చేయగలుగుతున్నా ఆ పాయింట్ మీద అనేది ఒక నమ్మకం. మేబీ నేను మాట్లాడుతున్నప్పుడు అటెన్షన్ ఉంటుందని ఒక నమ్మకం. ఇట్లా రకరకాల కాన్సెప్ట్స్.
కేకే గారు, ఇంత ఖచ్చితంగా సర్వే ఎలా ఇవ్వగలిగారు?
అంటే ఓవరాల్ నెంబర్ అనేది మీకు ఫైనల్ నెంబర్ కనపడుతుంది సార్. మామూలుగా ఇండివిజువల్ ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గం క్రోడీకరించి ఫైనల్ నెంబర్కి వస్తుంది అది.
ఫండింగ్ ఎవరు? kk survey వెనకాల ఫండింగ్ ఎవరు? చాలా వ్యవస్థ కావాలి, వర్కౌట్ చేయాలి.
అవును అవును
ఫండింగ్ ఎవరు? ఎన్డీఏ, TDP ఫండింగ్ చేసిందా మీకు?
అవును, TDP ఫండింగ్ చేసింది, వైసీపీ ఫండింగ్ చేసింది, జనసేన ఫండింగ్ చేసింది.
ఎవరు ఫండింగ్ చేశారు?
ఎందుకంటే మనం వైసీపీ కూడా మనం ఇండివిజువల్ క్యాండిడేట్స్ ఎమ్మెల్యేని అప్రోచ్ అయ్యి సార్ మీకు సర్వే చేసి పెడతామని అప్రోచ్ ఇది స్టార్ట్ చేసింది.
వైసీపీ చేసి ఉండదు కదా.
ఆల్రెడీ లాస్ట్ టైం బ్రాండింగ్ వచ్చింది కాబట్టి వాళ్ళు కాంటాక్ట్ అయ్యే పొజిషన్కి వచ్చున్నాం పోయినసారి. సో ఇట్లా నాకు సర్వే చేసి పెట్టండి. సో ఆబ్వియస్గా మీకు ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కదా, వైసీపీ అయినా జనసేన TDP ఎమ్మెల్యేని అప్రోచ్ అయినప్పుడు ఆయనకి మనం సర్వే చేసి ఆయనకి రిపోర్ట్ ఇస్తాం. అట్ the same time ఆ అమౌంట్తో చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా సర్వే చేసుకుంటాం, బేసిక్ శాంపుల్స్ తీసుకొని ఎలా ఉంది ఏంటనేది. లేదు మనకు బేసిక్లో సరిపోకపోతే ఇంకో లేయర్ యాడ్ చేస్తాం దానికి. సో ఈ ఫండింగ్ అనేది ఎవరంటే ఇండివిజువల్ క్యాండిడేట్స్ ఎమ్మెల్యేలు, అది ఇప్పుడు గెలిచిన వాళ్ళు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు కావచ్చు. మనకేమి దోలా కానీ తొత్తర కానీ ఏమీ లేవు. ఏంది యూట్యూబ్లో ఈ విధంగా చెప్పి ఎక్కువ వ్యూవర్షిప్ రావాలి అనేది, లేకపోతే అటెన్షన్ డ్రా అయిపోవాలని, లేకపోతే ఈ నెంబర్స్ చెప్పి మనం హైలైట్ అయిపోవాలని. మనం క్లయింట్కి చేసేటప్పుడు ఆయన గెలవాలని చేస్తుంటాం, వైసీపీ ఎమ్మెల్యే అయినా, ఎందుకంటే సర్వీస్తో పాటు వాళ్ళకి స్ట్రాటజీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి. బట్ లాస్ట్లో మనకు బ్రాండ్ వాల్యూ పెంచుకునే దానికి 175 నెంబర్లు ఏదైనా చెప్తాం. బట్ రేపు పొద్దున, ఇప్పుడు కాదు, రేపు పొద్దున కూడా ఇండివిజువల్ ఎమ్మెల్యేస్కే చేస్తాం. TDP కి అసోసియేట్ అయిపోయి, వైసీపీకి అసోసియేట్ అయిపోయి అలా చేయం.
అసలు ఎప్పుడు సర్వే మొదలు పెట్టారు మీరు? సీక్రెట్స్ ఏంటి?
అంటే దాదాపుగా మీరు ఇన్ని సంవత్సరాలుగా సీనియర్ జర్నలిజం చేస్తున్నారు సార్. మామూలుగా మీరు ఏ పని మీద ఉన్నా కానీ మీరు ఒక వ్యక్తి తాలూకు భాషని, డిక్షన్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మీరు ఏ పని చేస్తున్నా మీకు తెలియకుండా అబ్జర్వ్ చేస్తుంటుంది. సో మామూలుగా ఎలక్షన్స్ అయిపోయినాయి, తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వరకు పని లేదు. మనం ఏం చేసుకుంటున్నా ఏం చేస్తున్నా కానీ స్టిల్ మనకు ఓటింగ్ ప్యాటర్న్ ఏం మారుతుంది ఎలా అని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం. ప్రతి నియోజకవర్గం తిరిగే వాళ్ళు అప్పటి నుంచి కూడా. బట్ డేట్ ఆ పాయింట్ లాస్ట్ టైం ఎలక్షన్స్ అయినప్పటి నుంచి ఇండివిజువల్ మీకు ఆ వీడియోస్ రీచ్ అవ్వలేదు అంతే.
ఎప్పటి నుంచి అండి? ఓకే,
మేము ప్రతి నియోజకవర్గం మీద వీడియోస్ చేసాం, అక్కడ ఉన్న ఇష్యూలు సమస్యలు 5 ఏళ్ళ క్రితం అదే పోయినసారి ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి ఆ సమస్యల మీద రకరకాల ఇష్యూస్ మీద చేస్తున్నాం.
అంటే 5 ఏళ్ళ క్రితం నుంచి. ఓ,
బట్ అప్పుడు ఎలక్షన్ ఫేవర్ లేదు కాబట్టి మేబీ ఇంకా తక్కువ బ్రాండింగ్ ఉంది కాబట్టి ఎక్కువ రీచ్ కాలేదు.
అప్పుడు కూడా ఈ ప్రతి నియోజకవర్గం సమస్యలు ఇవి, ఇక్కడ ప్లస్లు ఇవి, మైనస్లు ఇవి అని ప్రతి చాలా నియోజకవర్గాలు చేసాం. తర్వాత దాంతోపాటు సిస్టమ్ మీద ఎక్కించింది మటుకు 3 months కంప్లీట్గా. అంటే సిస్టమ్ మీద ఎక్కించడం అంటే ఇప్పుడు దాన్ని డేటాగా కన్వర్ట్ చేయాలి కదా ఎమోషన్ని, అదొకటి. మన అవుట్ సోర్సింగ్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఇదంతా 3 ఎగ్జాక్ట్ కోర్ ప్రాజెక్ట్ 3 months. దాని ముందు 3 years నుంచి చేస్తున్నాం. కోవిడ్లో కూడా చేసాం. కోవిడ్ టైంలో కూడా ఇష్యూస్ ఏంటి, ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, రకరకాల వీడియోస్ చేసాం. బట్ ఆ టైంలో ఈ ఎలక్షన్ ఫేవర్ లేదు కాబట్టి అది అక్కడ నియోజకవర్గం వరకే లేదా అక్కడ ఎమ్మెల్యే వరకే అంతవరకు ఐడియా ఉండుంటుంది.
ఎగ్జిట్ పోల్ చెప్పిన తర్వాత వైసీపీ నుంచి కానీ మీకు కాల్స్ వచ్చాయా?
ఆబ్వియస్లీ ఎమ్మెల్యేస్కి అయితే నేను నాకేం థ్రెటనింగ్ కాల్స్ అలా ఉండవండి, ఎందుకంటే ఆల్రెడీ తెలుసు కాబట్టి. మరీ దారుణం కేకే మీరు చెప్పింది వాళ్ళకి ఎలా రీజనబుల్గా ఉందా, ఒకవేళ కొంతమంది ఇంకా క్లోజ్గా మేము ఓడిపోతున్నాం కన్ఫామే, బట్ ఈ నెంబర్లో ఓడిపోం, మాకు కనీసం 60 అన్నా 70 అన్నా వస్తాయి, సమ్వేర్ your logic miss అవుతున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది హై లెవెల్లో ఉన్న డిస్కషన్. లేదా మామూలుగా ఎంత ఇచ్చారు TDP వాళ్ళు మామూలుగా డిస్కస్ చేసుకునే వాళ్ళు ఎంత ఇచ్చారు ఇట్లా అడుగుతారు మామూలుగా జోక్గాను.
అలా అడిగారా?
ఆబ్వియస్లీ జోక్గా అడిగినా దాంట్లో సీరియస్నెస్ కొంత ఉంటుంది మరి, ఎందుకంటే 14 అనేది దారుణంగా ఉంటుంది కదా. బట్ కింద స్థాయి ఎవరో ఊర్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు నా నెంబర్ అయితే ఉండదు ఎవరి దగ్గర, సేల్స్ టీమ్ కాల్ చేయడం, వాళ్ళు తిట్టాలని ప్రయత్నించడం, లేకపోతే పొరపాటు నా నెంబర్ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న చాట్ చేయడం ఉంటాయి ఆబ్వియస్గా. మనం ఏంటంటే కట్ చేసి బ్లాక్ చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ ఉండడం. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు కదా, లాస్ట్ టైం కూడా 151 అని చెప్పినప్పుడు సేమ్ సినారియో.
కూటమి నుంచి కాల్స్ వచ్చాయా? అవును.
ఇప్పుడు ఇంకొంచెం ఏంటంటే అది లక్షల్లోంచి కోట్లలోకి వెళ్ళింది, తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉంటారో అక్కడందరూ రీచ్ అయింది, అది తేడా.
ఎస్. అంటే కూటమి నుంచి కూడా కాల్స్ వచ్చాయా?
అంతే బాగుంది. వాళ్ళు కూడా నమ్మశక్యంగా లేరు, వాళ్ళకి ఆనందంగా ఉంది, వాళ్ళు కూడా నమ్మలేదు, వాళ్ళకి ఆనందంగా ఉంది కానీ 130 135 వస్తాయి కానీ ఇది ఇంత వర్కౌట్ ఇదేదో ఎక్స్ట్రీమ్గా ఉంది నెంబర్ అని.
అంటే వాళ్ళే నమ్మలేదు. మరి
జనసేన కూడా నమ్మలేదు.
రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడారు వాళ్ళు ఎవరన్నా మీతో?
మాట్లాడారు, అందరూ మాట్లాడారు, వైసీపీ వాళ్ళు మాట్లాడారు.
ఏమన్నారు కేకే గారు?
ఎవరు ఏ పార్టీ
వైసీపీ వాళ్ళు ఏమన్నారు రిజల్ట్స్ వచ్చిన తర్వాత?
ఒకసారి కాల్ చేశారు, ఒక 4-5 మెంబర్స్, కలుద్దాం సార్ హైదరాబాద్ వచ్చినప్పుడు, ఎందుకు మాట్లాడి మనం కూర్చొని మాట్లాడుకుందాం సార్ అంటే కలుద్దాం సార్ అని చెప్పాను అంతే.
కూటమి రియాక్షన్ ఎలా ఉంది?
కూటమి రియాక్షన్ కూడా అంతే అద్భుతం అనిపిస్తుంది సార్ అని చెప్పి ఒకసారి కలుద్దాం సార్, ఒకసారి మాట్లాడు. దీనికంటే కూడా మామూలు కామన్ నార్మల్ ప్రజలు ఎక్కువ రియాక్షన్ అనమాట.
ఎలా ఏమన్నారు?
ఇంకా వాళ్ళు రియాక్షన్ అన్నా నువ్వు దేవుడు అన్నా, తోపన్నా, తురువన్నా, రండి అన్నా, మీకు సన్మానం అన్నా, అదన్నా ఇదన్నా వచ్చే కాల్స్ రోజుకి అయ్యే వస్తూ ఉంటాయి.
కేకే గారు, ముఖ్యంగా మీరు ఒక వ్యక్తి ఓటు వేసి బయటకు వచ్చిన వ్యక్తుల్ని మాట్లాడడం లేదా అక్కడ రిజల్ట్ తీసుకోవడం ద్వారా exit poll survey సంబంధించి చేశారా?
ఎగ్జిట్ పోల్ సార్? లేదు, కాదు కాదు, ఎగ్జిట్ పోల్ అంటే టర్మినాలజీ తప్పు మాది, కాదు కాదు, ఏంటి
ఎలా జరిగింది ఆ ప్రాసెస్? ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, మీతో ఒక వ్యక్తికి ఓటు వేశారా అని మీరు ఒక పార్టీకి ఓటు వేశారని మీరు అడిగినప్పుడు అక్కడ జనం ఏం చెప్తారు? అది నిజంగా వాళ్ళు నిజం చెప్పే అవకాశం ఉంటుందా?
కాదు, నిజంగా పోస్ట్ పోల్ అంటే ఆల్రెడీ ఒక నియోజకవర్గంలో మనం ఒక ఎమ్మెల్యేకి రిపోర్ట్ చేస్తున్నాం, సర్వే విలేజ్ వారీ లేదా బూత్ లెవెల్ సర్వే చేస్తున్నాం. ఆ రిపోర్ట్ మన దగ్గర ఉంటుంది ఇప్పుడు ఆల్రెడీ. ఇప్పుడు మనం ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మనం వెరిఫై చేసుకోవాలి. ఎలా వెరిఫై చేసుకోవాలి? మండలంలో శాంపుల్గా 2 విలేజ్లు తీసుకుంటాం, ఎందుకంటే దీనికి డబ్బులు ఎవడు పట్టాడు కదా, పోస్ట్ పోల్ చేయడానికి మనం డబ్బులు ఇస్తారా? కొన్ని ఇస్తారు కానీ మామూలు మ్యాక్సిమం ఎవరు కదా. సో దానికి ప్రతి మండలంలో 4 విలేజ్లో 2 విలేజ్లో తీసుకుంటాం. ఆ 2 విలేజ్లోకి వెళ్ళి అయ్యా మన రిపోర్ట్లో ఇక్కడ 70% మంది వైసీపీకి 30% మంది TDP కి పడింది కరెక్టేనంటే, మా విలేజ్ వరకు కరెక్టే అండి అని చెప్పారు అనుకోండి, బాగానే ఉంది.
అంటే అక్కడ వెరిఫై చేస్తే మీరెవరు ఓటేసారని అడగం. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జనరల్గా ఊరు గురించి అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక రకంగా అందరికీ కాకపోయినా ఆ కామన్ పొలిటికల్ క్వశ్చన్ 70 ఈసారి తిరగబడిపోయిందండి, 70% అటు పడిపోయిందండి కూటమికి అన్నాడు అనుకోండి.
ఎస్ ఎస్ కామన్ క్వశ్చన్ అడుగుతాను.
అలా 2-3 దగ్గరలో అలా అనిపించింది అనుకోండి, ఎక్కడో తేడా కొట్టింది. మళ్ళీ మనం రీవెరిఫై చేసుకుంటాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు కొంచెం శాంప్లింగ్స్ మారి అప్పుడు ప్రతి దగ్గర విలేజ్ మారిందా, లేకపోతే ఈ ఊర్లో ఉన్న సమీకరణాలు బట్టి క్యాస్ట్ని బట్టి ఏదో ఎక్స్ట్రా క్యాష్ తప్పబడిందని మనం వెరిఫై చేసుకుంటాం. అంతేగాని మొత్తం అన్ని నియోజకవర్గాలు అన్ని బూతుల దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి మీరెవరు ఓటేశారు మీరెవరు ఓటేశారు అని అడిగామనుకోండి, ఇది మీ ఏబీపీ కంపెనీ అంత బడ్జెట్ అవుతుంది దానికి.
అవును, సాధ్యం కాని పని అది.
అదే అదే
నెంబర్స్ కూడా అంత దగ్గరికి వస్తాయో లేవో కూడా చెప్పలేము అప్పుడు.
అదే చెప్పలేము, దాన్ని బట్టి కూడా చెప్పలేము అసలు.
ఓకే, అంటే ఓవరాల్గా మీరు మొదటి నుంచి గ్రౌండ్ వర్క్ చేశారు, ఆ రిజల్ట్ ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది.
ఆ రిజల్ట్ వెరిఫై చేసుకొని కొన్ని కరెక్షన్ చేసుకున్నాం. ఎందుకంటే ప్రీపోల్ చెప్పినప్పుడు ఏంటి, 97 నియోజకవర్గాలు కూటమి కన్ఫామ్ గెలుస్తుంది, 23 నియోజకవర్గాలు YSRCP గెలుస్తుంది, 50 నియోజకవర్గాలు టఫ్ ఫైట్లో ఉన్నాయని. ఈ టఫ్ ఫైట్లో ఉన్నాయి మనకు ఆల్రెడీ తెలుసుంటుంది. క్లయింట్ రిక్వెస్ట్ మీదో, లేదా నన్ను ఓడిపోతున్నాను ముందుగా చెప్పొద్దనో వాళ్ళ రిక్వెస్ట్ మీదో, లేదా రకరకాల కారణాల మీద కొన్ని టఫ్ ఫైట్లు పెడతాం. దాంట్లో 20 మనకు ఆల్రెడీ తెలుసుంటాయి. సో పోస్ట్ పోల్ చేసేటప్పుడు 23 నుంచి కూడా తగ్గి అది 14కి వెళ్ళింది.
నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు రాష్ట్ర సంబంధించి ఏపీలో సర్వే సెన్సేషన్ అయింది మీకు. మీరు ఏమైనా దేశవ్యాప్తంగా సర్వేలకు సంబంధించి ఇతర రాష్ట్రాలు కూడా దృష్టి పెట్టే అవకాశం ఉందా? కేవలం కేకే అంటే ఏపీకే పరిమితం అయ్యే పరిస్థితి ఇది, ఎందుకంటే ఏపీలో రెండో సర్వే మీది.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 2 టైమ్స్ ఇక్కడే ఉన్నాం కావాలని మేము అనుకొని ఇక్కడే చేద్దాము, వేరే దగ్గరికి ఎక్స్పాండ్ కాబట్టి మనం స్ట్రెంత్ అయినాయి. ఈ విధంగా సింగిల్ నెంబర్ అవడం కూడా ఒక కారణం ఏంటంటే బ్రాండింగ్ పెంచుకుందాం, దమ్ముగా వెళ్దాం అంటే దాన్ని ఎడ్జ్లో కూర్చుందాం. ఒక నైఫ్ ఎడ్జ్లో నిలబడాలంటే కష్టం కదా, సింగిల్ నెంబర్ అంటే ఎడ్జే, అంత ఎడ్జ్లో నిలబడితే మనం చూసేది కూడా రీచ్ అవుద్ది. రేపు పొద్దున్న ఏదైనా చేద్దామన్నా కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేకపోతే ఇంకో ఆఫీస్ కానీ, లేకపోతే ఆ సెటప్ కానీ వచ్చి జాయిన్ అవుతారు ఆఫీస్లో ఎంప్లాయీస్ కానీ రకరకాల. ఆ బ్రాండింగ్ దా చేద్దాం. ఇప్పుడు బ్రాండింగ్ విషయంలో సక్సెస్ అయ్యాం, బ్రాండ్ అద్భుతమైన బ్రాండింగ్ జరిగింది. At the same time accuracy విషయంలో కూడా సక్సెస్ అయ్యాం. మనం ఇప్పుడు చెప్తే ఏ ఎమ్మెల్యే అయినా లేదా ఇంకోరైనా ఏ పార్టీ అయినా వినే పొజిషన్కి వచ్చాం. దీన్ని ఇప్పుడు ఎక్స్పాండ్ చేద్దాం.
ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఎవరైతే రాజకీయాల్లోకి రావాలనుకుంటారో వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ ఎలా ఉండాలి, ఏంటి, ఏ విధంగా ఉండాలని ఒక ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా మీరు ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాని విషయం ఏంటి కేకే గారు?
అంటే కేకే పొలిటికల్ అకాడమీ అని ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. ఇది ప్రాక్టికల్గా ఉన్నటువంటి ఇష్యూ ఏంటంటే మనం చాలామంది ఎమ్మెల్యేస్ను వాళ్ళు కలుస్తున్నప్పుడు మా కూతురు నెక్స్ట్ టైం కంటెస్ట్ చేస్తున్నారండి, లేదా మా కొడుకు కంటెస్ట్ చేస్తున్నారు, లేదా మా అల్లుడు కంటెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఒకసారి మరి మాట్లాడండి అని చెప్పి ఇక్కడెక్కడ ఉన్నారు హైదరాబాద్లో ఇంకో దగ్గర వెళ్ళినప్పుడు మాట్లాడండి అంటుంటారు. కానీ వాళ్ళతో మాట్లాడాక చాలా ట్రూ పర్సన్, జెన్యున్ పర్సన్, మంచి వ్యక్తి. కానీ ప్రజల్లో వెళ్ళి మాట్లాడడం రాకపోవచ్చు, సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. లేకపోతే మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ అడుగుతున్నారు, నేను ఎక్కడ పాస్ ఇవ్వట్లేదు కదండి, ఏంటంటే అని ఆపేమనుకోండి, చూసే ఆడియన్స్ వెళ్ళిపోతాడు. సరే ఆడియన్స్ అంటే ఇక్కడ మనం ఎడిటింగ్లో తీసేయచ్చు, కానీ లైవ్లో ఉన్నప్పుడు ఏంటి, ప్రజలు రకరకాల సమస్యల మీద వస్తూ ఉంటారు, మీరు ఇమీడియట్గా ఒక సొల్యూషన్ ఇవ్వాల్సి వస్తుంది. అలాగే చిన్న చిన్నవి కావచ్చు, I to eye contact కావచ్చు, లేదా ఒక కమ్యూనిటీలో ఉన్నప్పుడు ఆ కమ్యూనిటీతో ఎలా బిహేవ్ చేయాలనేది కావచ్చు, లోకల్ నియోజకవర్గాలు ఉన్నటువంటి కమ్యూనిటీ ఎలా ఉంటుంది, ఎలా ఈక్వేషన్స్ ఉంటాయి, ఏ రెండు కులాల మధ్య ఎలా ఉంటుంది, అలాగే స్టేట్లో ఉన్న పాలసీస్ మీద ఏం అవగాహన తెచ్చేయడం కావచ్చు, అలా నేషనల్ ఇష్యూస్ మీద మాట్లాడుతున్నప్పుడు అడ్రస్ చేస్తున్నప్పుడు అదే స్టాండర్డ్లో మాట్లాడడం కావచ్చు, ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద కొంచెం అవగాహన ఉంది అనేది. అంటే వీళ్ళని లీడర్గా తయారు చేయట్లేదు మనం, కానీ లీడర్షిప్ కావాల్సిన బేసిక్ థింగ్స్లో ఒక కెమెరామ్యాన్ కావాలంటే ఇలా పట్టుకోవాలి, ఇలా ఆన్ చేయాలి అని ఉంటాయి కదండి బేసిక్ థింగ్స్. అలా బేసిక్ థింగ్స్ని ట్రైన్ చేసి ఒక్కసారిగా ఉప్పెనలాగా జనాలు పడిపోతే కంగారు పడిపోకుండా మెంటల్గా నేను ట్రైన్ అయ్యాను అన్న కాన్సెప్ట్తో కెమెరా ముందు ఒక యాక్టర్ ఎలా యాక్ట్ చేస్తాడో ఆ బేసిక్ ట్రైనింగ్ ఇస్తుంది అనమాట. ఇది నేషనల్ వైడ్గా ఎక్కడా లేదు. మామూలుగా ఇలాంటి సెక్షన్ డైరెక్ట్గా ప్రజల్లో దిగి అక్కడే ట్రైన్ అవుతాడు, ఇక్కడ కూడా ప్రజల్లో దిగి ట్రైన్ అవుతాడు. బట్ బేసిక్ అతనికి కావాల్సినటువంటి ట్రైనింగ్ చేసి దాంట్లో తను బెటర్గా ఉంటే బెటర్గా అవ్వచ్చు.
ఒకసారి Jagan ఓడిన తర్వాత అరాచక పాలనని ఆయన కేసులు పెట్టి వేధించాడు, రకరకాలుగా వేధింపులు బాగా ఎఫెక్ట్ అయినాయి, కూల్చివేతలు బాగా ఎఫెక్ట్ అయినాయి Jagan మీద అనేది వచ్చింది. మీరు లోపలికి ఇన్డెప్త్గా వెళ్ళి సర్వేలు చేసినప్పుడు నిజంగా ఈ కక్ష సాధింపులు కానీ కేసులు కానీ ఇవన్నీ పనిచేసినాయి అని మీకు అనిపించిందా?
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది సార్. ఇది జనరలైజ్ చేయలేం. కరెంటు బిల్ అనుకోండి, అదే జనరలైజ్ స్టేట్మెంట్. రాజధాని జనరలైజ్ స్టేట్మెంట్ కాదు. గుంటూరు కృష్ణా జిల్లాలో ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. మీకు శ్రీకాకుళం అయితే రాజధాని ఎఫెక్ట్ మీద కనపడుతుంది ఓట్ బ్యాంకింగ్. అక్కడ ఇంకో దగ్గర రాయలసీమలో లోకల్ లీడర్ని ఎవరిని అరెస్ట్ చేసి బాగా తిరుగుతున్నాడు అనుకోండి, అతనికి ఫెచ్చింగ్ ఉంటుంది. అన్ని దగ్గరలో ఒకటే స్టేట్మెంట్ జనరలైజ్డ్గా ఉండదు, ఒక్కొక్క దగ్గర ఇష్యూస్ మారుతూ ఉంటాయి.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు రాబోయే రోజుల్లో? ఈ టీంకి ఇంకా విస్తరించే అవకాశాలు ఉన్నాయా? దాని గురించి చెప్పండి కేకే గారు.
100% సార్. మామూలుగా అయితే మేము చెప్పినట్టు వేరే స్టేట్స్ కూడా మొత్తం ఎవాల్వ్ అవ్వాలని, అలాగే సర్వేని ఓన్లీ పొలిటికల్ లైన్ వరకే ఉంచకుండా మిగతా ప్రోడక్ట్ బేస్డ్ సర్వేస్ కూడా చేయాలని, అట్ the same time ఈ అకాడమీ ఒకటి స్టార్ట్ చేయాలని, ఇవన్నీ ఒకే వింగ్లో ఉంటాయి. అట్లా చేయాలని ఒక రకాల ప్లాన్స్లో ఈ ఇంటర్వ్యూస్ ఇవన్నీ అయిపోయాక ఒకసారి కూర్చొని ప్రశాంతంగా టీం అంతా కూర్చొని ఫర్దర్ ప్లాన్స్ ఏంటి, ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుద్ది అని ఆలోచించి చేస్తాం. మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా.
ఇతర రాష్ట్రాల మీద కూడా సర్వే చేసే అవకాశాలు ఉంటుంది రాజకీయంగా. మరో పక్క చూస్తే పొలిటికల్ అకాడమీ కూడా త్వరలో రాబోతుంది అంటున్నారు కేకే. శేష దేశం, హైదరాబాద్.